ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం శ్రీ సద్గురు పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత. అయితే ఈ ఆత్మతత్వము సత్య తత్వము, పరిచ్ఛిన్నమైనటువంటి వస్తువులను అన్నీ కూడా నశింపజేసేటువంటి ఈ యొక్క పంచభూతాలతో ఏర్పడినటువంటి తత్వము కానే కాదు. ఈ యొక్క పరమాత్మ తత్వము దేని చేత కూడా ఛేదింపబడదు, దహింపబడదు, తడుపబడదు, ఎండింపబడదు. ఇది శాశ్వతమైనటువంటి సర్వవ్యాపి స్థితిలో ఉన్న స్థిర స్వరూపమే, అచలమైనటువంటి నిశ్చలతత్వము కలిగినటువంటి పురాతనుడు అని చెబుతూ, ఎలాగంటే ఈ పంచభూతాలు పంచభూతాలతో తయారైనటువంటి వస్తువును మాత్రమే ఇవి బాధింపగలుగుతాయి. కానీ మరి ఆత్మ అయితే ఈ పంచభూతాత్మకము కానే కాదు కదా. కాబట్టి వాటి యొక్క ప్రభావము అనేటువంటిది పరమాత్మ మీద పడనే పడవు. అయితే ఆత్మ కాలానికి దేశానికి కూడా అతీతుడు అని కదా తెలియజేయబడింది. ఎందుకు అంటే ఎల్ల కాలమునందు కూడా ఉండేటువంటి వాడు నిత్యుడు. ప్ర మరి ఎల్ల ప్రదేశములందు ఉండేటువంటి వాడే కదా సర్వగతుడు. దేశకాలాల రెండింటి యందు కూడా వ్యాపించి ఉండేటువంటి ఆ ఆత్మ వానికి అతీతుడై వర్తిస్తూ ఉన్నాడు అని చెబుతూ, ప్రపంచంలోని ప్రతి వస్తువునకు వస్తువు కూడా కాలానికి లోబడే ఉన్నది. కాలము గ్రహించినటువంటి పదార్థం ఏదైనా సరే జగత్తులో ఉన్నదా అంటే లేదు కదా. బ్రహ్మాండాలన్నీ కూడా కాలగర్భంలో ఉత్పన్నమవుతూ విలీనమవుతూ ఉన్నవి. ఈ ప్రకారంగానే కాలము అన్నింటినీ కూడా మృంగివేస్తూ ఉండగా అటువంటి కాలాన్ని కూడా ఆత్మ మృంగివేస్తూ ఉన్నాడు. అంటే కాలానికి అతీతమైన వాడు కాబట్టే అతనికి అంతకంతకుడు అనేటువంటి పేరు కూడా ఉన్నది. ఆయన నిత్యుడు, అలాగే సర్వము వ్యాపించి ఉన్నటువంటి సర్వవ్యాపకుడు. సమస్త చర అచర ప్రాణి కోట్ల యందు అతడు సత్తా సామాన్య రూపంలోనే వెలుగొందుచూ ఉన్నాడు. తాను వెలుగొందుతూ సర్వమైనటువంటి ప్రతి పదార్థాన్ని కూడా ప్రకాశింపజేస్తూ ఉన్నాడు. ఈ యొక్క నిజం తెలిసినట్లయితే ఇంకా పాపం చేయడానికి జీవుడు ఎలా సాహసిస్తాడు? సర్వసాక్షియగు పరమాత్మ సర్వము కూడా సర్వత్రా కూడా వ్యాపించి సమస్తాన్ని చూస్తూ ఉంటే అతని సన్నిధి యందు పాపమును ఎవరైనా చేయగలుగుతారా? కాదు కదా. కాబట్టి ఇటువంటి సత్యాలను, ఇటువంటి వాస్తవాలను గురించి బాగా ఎల్లప్పుడూ కూడా స్మరిస్తూ ఉండాలి. అలా మననం చేస్తూ ఉంటే చిత్తమున ఎటువంటి కలంకం కూడా అంటదు. అలా చిత్తము ఏ దోషాన్ని అంటకుండా ఉండేలాగా ప్రయత్నిస్తూ ఉండాలి. ఎందుకంటే ఆత్మ సర్వవ్యాపి అవ్వడం వలన ఆయన వేరొక చోటికి పోవడం కానీ రావడం కానీ ఉంటుందా? ఉండదు. ఎందుకు? అతడు పరమాత్మ తత్వం లేని ప్రదేశం ఉన్నట్లయితే కదా ఆయన కదిలి ఆ ప్రదేశానికి వెళ్ళి రావడానికి. కాబట్టి పరమాత్మను స్థాణువు, స్థిరస్వరూపుడు అని చెప్పబడ్డాడు. ఇంకా కూడా సనాతనుడు అని వర్ణించబడ్డాడు. ఏ విధంగా? సర్వేక సమస్తం కంటే ముందువాడు. ఎందుకు? ఆయన ఎప్పుడు ఉత్పన్నమయ్యాడు? ఆయన ఉత్పత్త ప్రతిపాదన అనేటువంటిది ఎవ్వరూ చెయ్యలేరు కాబట్టి. ఆత్మ అనేటువంటిది సనాతన తత్వము కలిగినది కాబట్టి ఈ యొక్క ఆత్మ సనాతనుడు కాబట్టి ఆత్మతత్వ విచారణమే వాస్తవమైనటువంటి సనాతనమైనటువంటి ధర్మము అవుతుంది. ఎప్పుడైతే ఈ యొక్క ఆత్మతత్వ విచారణ చేస్తాడో వాడు సనాతన ధర్మాన్ని అనుసరించిన వాడే అవుతాడు కదా. సనాతనము కానటువంటి క్షణికమైన వచ్చిపోయే స్థితి కలిగిన అస్థిర రూపంలో ఉన్నటువంటి ఈ యొక్క ప్రాపంచిక వస్తుజాలాన్ని గురించినటువంటి విచారణ చేత మరి ముక్తత్వము అనేటువంటిది ఎప్పటికైనా సంభవిస్తుందా? ఎప్పటికీ చేకూరదు. కాబట్టి ఆత్మ విచారణ రూపమైనటువంటి సనాతన ధర్మాన్నే జీవుడు తప్పనిసరిగా ఆశ్రయించవలసి ఉంటుంది. అందుకే ఈ యొక్క ఛేదింపబడని, దహింపబడని, తడుపబడని, ఎండింపబడని నిత్యుడు, సర్వవ్యాపకుడు, నిశ్చలుడు, సనాతనుడు, ప్రపంచానికి అతీతుడు, పంచభూతానికి అతీతుడు, కాలానికి అతీతుడు ఆయన ఈ ఆత్మ శాశ్వతుడు అని తెలిసినప్పుడు దుఃఖాన్ని పారద్రోలడం అనేటువంటిది సునాయాసమవుతుంది అని చెబుతూ అవ్యక్తో యమచింత్యో యమ వికార్యోయముచ్యతే తస్మాదేవం విదిత్వైనం నాను శోచితుమర్హసి. ఈ ఆత్మ అనేటువంటిది ఇంద్రియాలకు గోచరమవుతాడా? ఇంద్రియాలు అంటే పంచభూతాలతో ఏర్పడినటువంటివే ఇంద్రియాలు. ఆ ఇంద్రియాలన్నీ సంఘటింపబడితే దేహము అని చెప్పబడుతుంది. అయితే ఈ ఇంద్రియాలతో, ఇంద్రియాలు అన్నప్పుడు జ్ఞానేంద్రియాలు, చెవికి వినపడడు, కంటికి కనబడడు, మరి స్పర్శకు అందడు, ముక్కు వాసనకి తెలియడు, నాలుక రసాస్వాదనకి తెలియదు. అప్పుడు ఆత్మ ఇంద్రియాలకు గోచరమైనటువంటి వాడా? కాదు. ఇంద్రియాల చేత అందబడేటువంటి వాడు కాదు. సరే, మానసేంద్రియాల చేత గోచరమవుతాడా?
కాదు. ఎందుకు అంటే ఈ యొక్క మానసేంద్రియాల యొక్క ఈ ప్రాపంచిక సంబంధమైనటువంటి రసాస్వాదన చేతే అనేక శరీర పరంపరలు కొని తెచ్చుకునేటువంటి అజ్ఞాన ఆవరణంతో కప్పివే కప్పివేయబడినటువంటి వానికి ఈ యొక్క మా మనోబుద్ధి చిత్తాహంకారాలకు అశుద్ధమైనటువంటి మనస్సుతోటి, బుద్ధితోటి, చిత్తముతోటి, మరి అహంకారముతోటి ఉన్నటువంటి ఈ జీవుడు ఈ శరీరము నేను, ఈ దృశ్యము సత్యము అని భావించేటువంటి వానికి ఆత్మతత్వం అనేటువంటిది ఈ ఇంద్రియాలతో గ్రహించాలి అంటే గోచరమవుతాడా? కాదు. ఎందుకు అంటే మనస్సు చేత చింతించడానికి సఖ్యము కానటువంటి వాడు. ఎటువంటి మనసు అయి ఉన్నది? దేహము నేనని దృశ్యము తా నిత్యమని భావించేటువంటి వాడు. ఈ దృశ్యము నాది అంటాడు, దేహము నేను అంటాడు. ఇటువంటి మలిన మనసుతో ఉన్నటువంటి వాడు సర్వవ్యాపకమైన మరి చైతన్య వస్తువును, శుద్ధ చైతన్య వస్తువును, విశుద్ధ చైతన్య వస్తువును పరమాత్మతత్వాన్ని చింతించాలి అంటే వాని యొక్క సంకల్పానికి అందుతుందా? అందదు. ఎందుకు? వికారాలు పొందింపదగని వాడును అని కదా చెప్పబడుతూ ఉన్నాడు. మనసుకే అందితే మానసిక వికారాలకు కూడా అందుతాడుగా. కానీ ఇక్కడ ఏ మార్పులకి కూడా పొందింపదగని వాడును అని కదా చెప్పబడుతూ ఉన్నాడు. ఎటువంటి మరే ప్రాపంచక మార్పులు, అంతకు మించినటువంటి మార్పులకి లోబడేటువంటిదా? కాదు. అందుకే అవినాశి, సర్వవ్యాపకుడు, నిత్యుడు, అపరిణామి, మరే ఎటువంటి వికార రహితుడు అని చెప్పడం ఎందుకు అంటే ఏ మార్పులు పొందనటువంటి వాడు స్థిరస్వరూపుడు. కాబట్టి ఈ ప్రకారంగానే తెలుసుకొని నీవు కూడా దుఃఖించతగవు. ఎప్పుడైతే పరమాత్మ సర్వవ్యాపకుడు అని తెలిసిందో, సర్వవ్యాపకుడు అంటే నీ యందు నాయందు సర్వేక సమస్తమునందు తానే వ్యాపించి ఉన్నాడు, మరొక వస్తువుకు లేదు, తావు లేదు. బ్రహ్మసత్యం జగన్మిథ్య సర్వేక సమస్తం ఏదైతే వచ్చి పోయేటువంటి స్థితి ఉన్నదో అదంతా కూడా మిథ్యాభూతమే. సర్వము కూడా ముందు వెనక ఇప్పుడు ఎప్పుడు సర్వము పరమాత్మతోనే నిండి ఉన్నది. పరమాత్మ వస్తువే అయి ఉన్నది, పరమాత్మ ఒకటి మాత్రమే అయి ఉన్నది. అటువంటప్పుడు నీవు ఎక్కడున్నావు? పరమాత్మ ఎందే ఉన్నావు, పరమాత్మయే అయి ఉన్నావు. అటువంటప్పుడు నీవు దుఃఖించడానికి నీకు సరిపోతుందా? పరమాత్మకు దుఃఖం ఉండదు కదా. అలాంటప్పుడు నీవు దుఃఖించతగుతావా? నీవు నీ యొక్క స్వస్వరూపాన్ని సందర్శించుకోలేకపోతే అజ్ఞాన ఆవరణ చేత నీకు దుఃఖం కలుగుతోంది. ఎప్పుడైతే నీ యొక్క సాక్షిత్వ స్వరూపమే సర్వవ్యాపకతము వ్యాపకత్వము, అంతర్బహిర్వ్యాపకంగా కూడా ఉండేటువంటి పారమార్థికమైనటువంటి చింతన చేసినా చేయకపోయినా ఉండేటువంటి పరమాత్మ తత్వం ఒక్కటే అనే నిశ్చయానికి నువ్వు రాగలిగావా? ఇంకప్పుడు నువ్వు దుఃఖించవు. ఎందుకోసం దుఃఖిస్తావు? ఎందుకు? అస్థిరమైనటువంటి దేహాదుల గురించి నువ్వు అంటలా.
అవి నీవు కావు. అవి వచ్చినవో రాలేదో ఆ పరిచ్ఛిన్న తత్వాన్ని గురించి నువ్వు గుర్తుంచుకోవాలా. మరి ఇంకా ఎవరో పోతారు, నేనుంటాను, లేదా నేనే పోతాను, మరెవరో పోతారు అనేటువంటి ఈ యొక్క పరిచ్ఛిన్నమైన వస్తుతతి పట్ల నీకు దృష్టి పోవాలి అన్నప్పుడు ఆ పోతే తప్ప నువ్వు దుఃఖించకుండా ఉంటావు. ఆ పోవాలి అంటే సర్వవ్యాపకత్వమైనటువంటి పరమాత్మ వస్తువు తప్ప మరొకటి లేదు. నీవు కూడా పరమాత్మ స్వరూపుడివే అనే విషయం గనక నీవు తెలుసుకున్నావా నువ్వెప్పటికీ దుఃఖించవు అని చెబుతూ, అంటే స్థూల పంచభూతాత్మకమైనటువంటి పదార్థమైనట్లయితే అది నేత్రాలకి కనబడుతుంది. ఎలాగా? ఇప్పుడు ఆకాశం కంటికి కనపడుతుంది, వాయువు కనబడుతోంది, అంటే స్పర్శతో మనం అనుసరిస్తున్నాం, ఆకాశంలోనే తిరుగుతూ ఉన్నాం. ఖాళీ లేకపోతే మనం తిరగలేం కదా. ఇవన్నీ అనుభవ సిద్ధాలే కదా. మరి అగ్ని కనపడుతుంది, అంతేకాదు జలము కనపడుతుంది, పృథ్వీ కనపడుతుంది. దాని ద్వారా ఏర్పాటైనటువంటి ఆ పంచభూతాల యొక్క భాగాలతోటి, ఆ పావు భాగాలతో సమ్మిశ్రితమైనటువంటి భాగాలతోటి ఏర్పడిన ఈ యొక్క దేహాదులకి, ఈ దేహాలు అంటే ఈ దేహ ఇంద్రియాలకు ఈ స్థూల పంచభూతాత్మక పదార్థం ఏదైతే ఉంటుందో అదంతా కంటికి కనబడుతుంది. కానీ ఆత్మ పంచభూతాలతో ఏర్పడినటువంటి వాడా కాదు కదా. పంచభూతాల కంటే కూడా మూలమైన వాడు. పంచభూతాలు అనేక సార్లు ఆత్మయందు ఉత్పన్నమవుతూ నశిస్తూ ఉంటాయి. అటువంటి ఆత్మ మరి ఈ పంచభూతాలతో ఏర్పడినటువంటి ఈ ఇంద్రియ సంఘాతమైనటువంటి కన్నులకు, ఇంద్రియాలకు ఎలా కనపడతాడు? కనబడడు కదా. కాబట్టి ఈ యొక్క జ్ఞానేంద్రియాలకు గోచరమయ్యేటువంటి వాడు కాదు ఆత్మ. అలాగే సూక్ష్మమైనటువంటి పంచభూతాత్మకమే వస్తువైనట్లయితే మరి మనసుకు గోచరిస్తాడు. కానీ ఆత్మ అటువంటి వాడు కూడా కాదు. స్థూలమైనటువంటి పంచభూతాత్మక పదార్థమే అయినట్లయితే ఏ విధంగా అన్నప్పుడు ఆకాశ వాయువు అగ్ని జల పృథ్వులతో ఏర్పడినటువంటి ఆకాశతత్వాలు అంటే జ్ఞాత, మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము అనబడేటువంటి ఈ ఐదు కూడా అంతరేంద్రియాలు. పోతే వాయుతత్వాలు అంటే అవేంటి మరి? సమాన వాయువు, వ్యానవాయువు, ఉదాన వాయువు, ప్రాణవాయువు, అపాన వాయువు అనబడేటువంటి ఆ ఐదు వాయువులు పంచవాయువులు. ఈ పంచ అగ్నితత్వాలు అనేటువంటివి శ్రోత్రము అంటే చెవి, చర్మము, మరి కన్ను, నాలుక, ముక్కు అనేటువంటి జ్ఞానేంద్రియాలు. శ్రోత్రత్వక్కు, చక్షు, జిహ్వ, ఘ్రాణాలు. మరి పోతే పంచతన్మాత్రలు అంటే ఈ జ్ఞానేంద్రియాలకు విషయాదులైనటువంటి శబ్దము, స్పర్శము, రూపము, రసము, గంధము అనేటువంటి ఈ యొక్క పంచతన్మాత్రలు. పోతే ఇవి జలభూత తత్వాలు. పోతే పృథ్వీభూత తత్వాలు అనేటువంటివి ఏంటి అన్నప్పుడు ఈ పృథ్వీభూత తత్వాలు కర్మేంద్రియాలు. ఈ కర్మేంద్రియాలు అనబడేటువంటివి వాక్కు, పాణి, పాద, గుహ్య, పాయువు. అంటే నోరు, చేతులు, కాళ్ళు, మరి మలమూత్ర విసర్జక అవయవాలైనటువంటి గుహ్యము, పాయువు అనేటువంటి ఈ యొక్క ఐదు. ఈ ఐదు ఐదులు ఇరవై ఐదు యొక్క తత్వాలతో కూడినటువంటిదే స్థూల పంచభూతాత్మకమైనటువంటి పదార్థం. అదైతే నేత్రాలకు అంటే జ్ఞానేంద్రియాలకు రుచికి అందుతుంది, కంటికి కనపడుతుంది, స్పర్శకు అందుతుంది, మరి చెవులకు వినపడుతుంది, ముక్కుకి ఆఘ్రాణం అనే రూపంలో కనబడుతూ ఉంటుంది. అయితే కానీ ఆత్మతత్వము అనేటువంటిది స్థూలమైనటువంటిది కాదు కాబట్టి ఈ యొక్క పంచభూతాత్మకమైనటువంటి స్థితికి అగోచరమైనటువంటిది. పోనీ నేత్రాదులకు కూడా కనబడేటువంటి వాడు కాదు. సర్వవ్యాపకుడు పరిచ్ఛిన్నమైనటువంటి నేత్రగోళానికి కనబడతాడా? కాదు కదా. అలాగే సూక్ష్మ పంచభూతాత్మక వస్తువే అయినట్లయితే మనసుకు గోచరిస్తాడు. ఇక్కడ సూక్ష్మమైనటువంటి పంచభూతాత్మకము అని చెప్పినప్పుడు ఇప్పుడు పంచప్రాణాలు అన్నప్పుడు సమాన వాయువు, వ్యానవాయువు, ఉదాన వాయువు, ప్రాణవాయువు, అపానవాయువు అనేవి జ్ఞానేంద్రియాలు, శ్రోత్రము, త్వక్కు, చక్షు, జిహ్వాగ్రహణము అనేటువంటివి పంచతన్మాత్రలు, శబ్దస్పర్శ రూపరసగంధాదులు. అంతరేంద్రియాలలో ఉన్నటువంటి మనసు, బుద్ధి ఈ రెండు కలిపి ఈ జ్ఞానేంద్రియాలు, పంచతన్మాత్రలు, పంచప్రాణాలు, మూడు ఐదులు పదిహేను, మనసు, బుద్ధి, ఈ పదిహేడు ఇంద్రియాలే కదా సూక్ష్మ పంచభూతాత్మకం వస్తువు. అయితే ఆ సూక్ష్మ పంచభూతాత్మకమైనటువంటి వస్తువే అయినట్లయితే మనస్సుతో గోచరించవచ్చు. పరమాత్మతత్వము అసలు సూక్ష్మ పంచభూతాత్మక వస్తువా అంటే అటువంటి వాడు కూడా కాదు. అంటే మనసుకి గోచరించడు. స్థూల భూతాత్మకం కాకపోవడం వల్ల జ్ఞానేత్రాలకి కనబడడు. ఇక్కడ మనసుకి సూక్ష్మ భూతాత్మకం కాకపోవడం వల్ల మనసుకి గోచరుడు కాదు. మనసు లయించినప్పుడు శేషించేటువంటి వస్తువు ఏదైతే ఉన్నదో అదే కదా ఆత్మ. ఇక్కడ అంతరేంద్రియాలు అయినటువంటి ఏ యొక్క మనోబుద్ధులు మొదలైనటువంటివి ఏవైతే లయించిపోతాయో, మనసుకు ఎటువంటి సంకల్ప వికల్పాలు లేకుండా పోతాయో అప్పుడు మిగిలి ఉండేటువంటి వస్తువేంటి? అదే ఆత్మ. మనస్సుని శుద్ధం చేయడం ద్వారా ఎప్పుడైతే ఈ యొక్క స్థూల సంబంధమైన పంచభూతాత్మకమైనటువంటి ఈ దేహము, ఈ దృశ్యము మొదలైనవన్నీ కూడా సంకల్పాలతో సహా ఎప్పుడైతే లయించిపోతాయో అప్పుడే మనసు శుద్ధమవుతుంది.
సర్వము కూడా పరమాత్మ వస్తువు తప్ప మరొకటి లేదు అని ఎప్పుడైతే మననము చేసి చేసి మనసు శుద్ధత్వాన్ని పొందుతుందో అటువంటి శుద్ధమైన మనసు ద్వారా ఇక పరమాత్మ వస్తువునందు లయం చేస్తాడు. అలా లయం చేయగా మిగిలేటువంటిది మనసు లేకపోతే మిగిలి ఉన్నటువంటిది ఏదైతే ఉన్నదో అదే పరమాత్మ. అంటే ఈ శుద్ధము చేయడం ద్వారా దానిని అధిష్టానమైనటువంటి పరమాత్మ యందు లయింపజేస్తాడు. అదా లయించిపోయిందా మిగిలి ఉండేటువంటిది, శేషించి ఉండేటువంటిది ఆత్మస్వరూపమే కదా. ఈ ప్రకారంగా మనసు ఎప్పుడైతే లయమైపోతుందో లభించేటువంటి వస్తువు మనసునికి ఎలా గోచరిస్తుంది? మనసు నశిస్తే అప్పుడు పరమాత్మతత్వం అనేటువంటిది అప్పుడు ఉత్పన్నమవుతుందా? కాదు. పరమాత్మతత్వం ఎప్పుడూ నిత్యసిద్ధమే, ఎల్లప్పుడూ కూడా దానికి ఉదయాస్తమయాలు ఉత్పన్న పతనాలు అనేటువంటివి లేవు. ఎల్లప్పుడూ అది సిద్ధించే ఉన్నది. కానీ సిద్ధించి ఉన్నటువంటి దానిని ఎప్పుడు దర్శిస్తాము, ఎప్పుడు అది అవుతాము అంటే మనసు అనేటువంటిది నశించిందా? మనసు నశిస్తే సంకల్ప వికల్పాలు అనేటువంటివి ఉండవు, ఇక ఏది గమనించేటువంటిది ఉండదు. అటువంటప్పుడు ఇక మనసు నశిస్తే ఉండేటువంటి ఏ పరమాత్మ తత్వం అయితే ఉంటుందో ఆ పరమాత్మ తత్వం మనసు నశించిన తర్వాత మనసుకి ఎట్లా గోచరిస్తుంది? కాబట్టే పరమాత్మని అచింత్యుడు అని పిలుస్తారు. అంటే చింతించడానికి శక్యము కానటువంటి వాడు అని కదా వర్ణించబడింది అని చెబుతూ ఏమని ఇంకా కూడా ప్రపంచంలోని సమస్త దృశ్య పదార్థాలు కూడా పుడతాయి, పెరుగుతాయి మొదలైనటువంటి ఆరు విధాలైనటువంటి వికారాలకు కూడా లోనవుతూ ఉంటాయి. వాటినే ప్రతి ప్రాణికి కూడా ఉండేటువంటిది ఏంటి అంటే ఆరు రకాలైనటువంటి మార్పులు. అందుకే ఆత్మతత్వాన్ని ఏమని చెప్పారు? అచింత్యుడు అంటే పరమాత్మ ఎప్పుడూ కూడా చింతించడానికి శక్యమయ్యేటువంటిది కాదు అని కదా తెలియజేయబడింది. ఆ విధంగా ప్రపంచంలోని సమస్త దృశ్యమాన జగత్తులో ఉండేటువంటి సమస్త పదార్థ జాతం కూడా ఆరు రకాలైనటువంటి మార్పులకు లోనవుతూ ఉంటాయి. అదే పుట్టడం, పెరగడం మొదలైనటువంటి ఆరు విధాలైనటువంటి వాటిని షడ్భావ వికారాలు అని తెలియజేస్తారు. అది ఏంటి అంటే అస్థితే, జాయతే, పరిణి వర్ధతే, పరిణమితే, విపక్షీయతే, వినాశ్యతే అనేటువంటిది. అంటే అస్థితే అంటే మనకి గర్భంలో ప్రవేశించడం. అలా ప్రవేశించిన కొద్ది దినాలకు కొద్ది మాసాలకు జాయతే అంటే భూమి మీద పడటం, అంటే ఉత్పన్నం అవడం, పుట్టడం అనేటువంటిది. ఆ తర్వాత ఆ పడినటువంటి జీవి, దేహగతుడైనటువంటి జీవి తర్వాత వర్ధతే, వృద్ధి చెందుతూ ఉంటాడు. ఆ తర్వాత విస్తారంగా వాని యొక్క వికారాలతోటి మానసికమైనటువంటి సంకల్ప వికల్పాలతో కూడుకొని దేహము నేను, ఈ దృశ్యం సత్యము అనే భావనతోటి ఈ యొక్క వాడు తన యొక్క విస్తారాన్ని పెంచుకొని పరిణమితే అంటే పూర్తి స్థాయిలో వృద్ధి చెందుతాడు. ఆ తర్వాత ఇక విపక్షీయతే మళ్ళీ కూడా ఒక యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలు వయసు అనేటువంటిది శరీరానికి ఇవ్వబడిన తర్వాత ఆ తర్వాత విపక్షీయతే మళ్ళీ అది వెనకకు జారిపోతుంది. ఏ విధంగా బాల్య యవ్వన కౌమారం అంటే బాల్య కౌమార యవ్వనం అనేటువంటిది అయిపోయిన తర్వాత విపక్షీయతే మళ్ళీ కూడా అది జీర్ణావస్థకి ముసలితనము అనేటువంటి వ్యాధికి లోనయ్యి అది మళ్ళీ కూడా క్షీణించడం మొదలవుతుంది. తర్వాత వినశ్యతే కొంతకాలానికి శరీరమే నశించిపోతుంది. ఈ విధంగానే అంటే అస్థితే జాయతే వర్ధతే పరిణమితే విపక్షీయతే వినశ్యతే అనేటువంటి ఈ ఆరు రకాలైనటువంటి వికారాలకు మార్పులకు లోనవుతూ ఉంటుంది కదా. పుట్టడం కానీ అంటే గర్భంలో పట్టం కానీ, పుట్టడం కానీ, పెరగడం కానీ, విస్తరిల్లడం కానీ, చిన్నగా క్షీణించడం కానీ, నశించిపోవడం కానీ మొదలైనటువంటి ఆరు రకాలైనటువంటి మార్పులకి కూడా ఈ సమస్త దృశ్య పదార్థాలు మొత్తం కూడా లోనవుతూ ఉంటాయి. ఒక మనిషి మాత్రమే కాదు, ఒక జంతు జాలాదులే కాదు, సర్వేక సమస్త చర అచర రూపంలో ఉన్నటువంటిది ఏది ఉత్పన్నమైంది అంటే వాటికి ఈ ఆరు రకాలైనటువంటి భావాలు కూడా వర్తిస్తాయి అని చెబుతూ, ఆత్మ అయితే అటువంటి దృశ్య వస్తువు కానే కాదు, ఎటువంటి మార్పులకు లోబడేటువంటిది కాదు. దృగ్రూపుడు ఏ యొక్క దృక్స్వరూపంలో ఉన్నాడో ఆ రూపుడు, చూచేటువంటి వాడు, చేసేటువంటి వాడు, చేయించేటువంటి వాడు. అంతేకాని అంటే దేశాలకు కాలాలకు అతీతుడైనటువంటి సత్తు చిత్తు ఆనందరూపమైనటువంటి సర్వసాక్షిత్వ స్వరూపమే పరమాత్మ స్వరూపం. అంటే సచిదానంద స్వరూపం. సత్తు అంటే అస్థి, చిత్తు అంటే భాతి, మరి ఆనందము అంటే ప్రియం. ఈ విధంగా అస్థి భాతి ప్రియం అనేటువంటి రూపంలో ఉన్న ఆ సచ్చిదానంద రూప సర్వసాక్షి ఆ దేశకాలాతీతుడైనటువంటి దృగ్రూపుడే అయినటువంటి పరమాత్మ. ఇంకా కూడా కార్యము అనేటువంటిది వికారాన్ని పొందుతూనే ఉంటుంది. ఎన్నిటికైనా సరే మార్పులు చెందుతూనే ఉంటుంది. తన కారణమందు తాను లయిస్తుంది. ఎన్ని మార్పులకు లోనైనా కూడా ఏ కార్యమైనా ఎన్నిటికైనప్పటికీ కూడా తన యొక్క కారణం ఏదైతే ఉంటుందో, తన యొక్క మార్పులకు కారణం ఏదైతే ఉంటుందో ఆ కారణములోనే అది నశించిపోతుంది, లయించిపోతుంది. ఆత్మ అయితే కార్యమా అది కాదు.
ఎందుకు అంటే ఇక్కడ కార్యకారణాలకు అతీతమైనటువంటి వస్తువు ఆత్మ వస్తువు, పరమాత్మ వస్తువు, సర్వ కూడా సిద్ధించిన వస్తువు, మరి సనాతన వస్తువు. అటువంటి ఆత్మ అన్నప్పుడు కార్యము కాదు, కారణము కాదు, సర్వ కారణాలకు కూడా కారణము. కాబట్టి వికారము అక్కడ అన్ని కారణాలకు కూడా ఆది కారణము. అక్కడ కార్యమేమన్నా ఉన్నదా అంటే లేదు. అది ఉండేటువంటిది పరమాత్మ వస్తువు తప్ప అక్కడ కార్యము లేదు. మరి ఎన్ని కారణాలని చెప్పుకుంటామో ఆ కారణాలన్నింటికీ కూడా మూలమైనటువంటి కారణం. కాబట్టి అక్కడ మార్పు అనేటువంటిది ఇంకక్కడ సంభవించదు. పరమాత్మ తత్వమునందు వికారాలు అనేటువంటివి ఉత్పన్నం కావు. అందుకే తస్మాదేవం విదిత్వైనం నాను శోచతి మర్హసి అని కదా చెప్పింది. ఏ విధంగా శోకానికి మూలమేంటి? స్వస్వరూపాన్ని గురించినటువంటి జ్ఞానం లేకపోవడమే. అదే అది వాడు శోకించడానికి, బాధపడ్డానికి, విషాదంలో మునిగిపోవడానికి కారణమేంటి అంటే తన యొక్క అసలు నా యొక్క రకమేంటి, నేను ఏ స్వరూపానికి చెంది ఉన్నాను, నేను ఏమై ఉన్నాను అని తన స్వరూపం గురించి తను సాక్షిత్వ సందర్శనము చేయలేని కారణము చేతనే స్వస్వరూపాన్ని గురించి తెలుసుకోలేడు. స్వస్వరూపము అంటే తన స్థానము, తన సదనము, తన యొక్క రూపము సర్వము నిండిన ఆ సాక్షిత్వ స్వరూపమైనటువంటి పరమాత్మయే అయ్యున్నాడు. అది ఇంత బాధపడటానికి మూలమేంటి అంటే ఆ సర్వము నిండిన పరమాత్మ నేనే అనేటువంటి జ్ఞానం లేకపోవడం చేతే ఇంత దుఃఖానికి, ఇంత శోకానికి కారణమైంది. అప్పుడు తాను ఏమనుకున్నాడు ఆ దుఃఖపట్టానికి? నేను దేహము, నేను మనసు అని తలంచినప్పుడు ఆ తలంచి వాటితోటే జీవుడు ఎప్పుడైతే తాదాత్మ్యాన్ని పొందుతాడో ఏమనుకున్నాడు? ఈ శరీరం నేను, నా మనసు బాధపడుతుంది, నా శరీరం బాధలు అనుభవిస్తోంది, నా శరీరం పోతుందేమో, ముసలదవుతుందేమో, అనారోగ్యం పాలవుతుందేమో, లేదా భూపతనం అవుతుందేమో, నా మనసు బాగలేదు అనేటువంటి రకరకాలుగా తలంచి వాటితోటి జీవుడు ఏం చేస్తాడు? తాదాత్మ్యాన్ని పొందుతాడు. తాదాత్మ్యాన్ని పొందాడు అంటే నేను శరీరము, నా మనసు బాధపడుతుంది, నా మనసుకు నచ్చడం లేదు అనేటువంటి ఆలోచనలతో వాడు ఎప్పుడైతే ఆ మగ్నత చెంది ఉంటాడో వీని వెంటనే దుఃఖం అతన్ని ఆశ్రయిస్తుంది. ఎందుకు? వానికి ఒక దుఃఖం, దుఃఖానికి ఒక దారి దొరికింది. ఏమని? తాను కాని వస్తువును తాను అని భ్రమించినటువంటి జీవుడు ఎవడైతే ఉన్నాడో వాడు దేహేంద్రియ పదార్థాలతో కలుపుకొని నేను అని భావించినప్పుడు నా మనసు బాగున్నదనో నా మనసు బాగాలేదనో ఒక పరిమితమైన పరిచ్ఛిన్నమైనటువంటి అజ్ఞానానికి లోబడిపోయినప్పుడు ఇక జ్ఞానము అనేటువంటిది లేదు కదా. జ్ఞానం లేనప్పుడు ఈ యొక్క దుఃఖ మిశ్రితమైనటువంటి దుఃఖాన్నే వాడు ఆశ్రయించి ఉంటాడు. కానీ తాను వాస్తవంగా దేహము కాదని, మనస్సు కూడా కాదని, నిర్వికారుడైనటువంటి ఆత్మయే అని సద్గురువుల ద్వారా కానీ సత్శాస్త్రాల యందు కానీ ఎరిగినప్పుడు మాత్రమే దుఃఖానికి అనేటువంటిది నశించిపోతుంది అనే పరమాత్మ అర్జునునికి అటువంటి ఆత్మజ్ఞానాన్ని పొందింపజేశాడు. పొందింపజేసి నువ్వు దుఃఖాన్ని నశింపజేసుకో, నువ్వు అసలుకి ఎప్పటికీ కూడా దుఃఖరహితుడివే అని చెప్పాడు. అయితే నీవు వాస్తవానికి విచారించి చూడడం లే చూడడం లేదు, కానీ నీవు దేహమే కాదయ్యా, నువ్వు మనసు కూడా కాదు. అసలు దేహమే నువ్వు కాకపోతే దేహాంతర్గతంగా ఉన్నటువంటి ఆంతర్యేంద్రియాలకు లోబడినటువంటి మనసు నువ్వు ఎలా అవుతావు? కాదు కదా. మరి నువ్వెవరువు? ఏ మార్పులకు లోను కానటువంటి ఏ సర్వము నిండినటువంటి పరమాత్మ స్వరూపం ఉన్నదో ఆ ఆత్మయే నీవు అనే విషయం నీవు తెలియడం లేదు. అది ఎవరి ద్వారా తెలుస్తుంది? సద్గురువుల ద్వారా తెలుస్తుంది. సజ్జన సాంగత్యం సాధు మహనీయుల యొక్క సేవనం ద్వారా లభిస్తుంది. సత్శాస్త్రాల ద్వారా మాత్రమే తెలియబడుతుంది. అలా తెలియబడినప్పుడు ఇంకా దుఃఖము అనేటువంటి దానికి అవకాశం కానీ ఆస్కారం కానీ ఉంటుందా? ఉండదు కదా అని తెలియజేస్తూ ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్తజనావని బంధ విమోచని భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్రరణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.